నమస్కారం. మనందరికీ వైకుంఠ ఏకాదశి అంటే చాలా ప్రత్యేకం. కాని ఈ పండగ అంటే కేవలం ఉపవాసం ఉండటం, జాగరణ చేయడమేనా? లేక దాని వెనుక మన జీవితాన్ని మార్చేసే అంత లోతైన అర్థమేమైనా ఉందా?
చూడండి, మనం ఏళ్ల తరబడి ఎంతో భక్తిగా, నియమనిష్టలతో ఈ వ్రతాలన్నీ చేస్తూనే ఉంటాం. కానీ ఒక్కసారి నిజాయితీగా ఆలోచిద్దాం. ఇన్ని చేస్తున్నా మనలో మార్పొస్తోందా? మనసులో ఉండే కోపం, అసహనం లాంటివి నిజంగా తగ్గుతున్నాయా? అసలు మనసు మారకుండా చేసే ఈ ఆచారాల వల్ల ప్రయోజనమేంటి? ఈ ప్రశ్నతోనే మన అసలు ప్రయాణం మొదలవుతుంది.
సరే, ఇంత లోతుగా వెళ్లే ముందు అసలు ఈ పండగ గురించి మనందరికీ తెలిసిన విషయమేంటి? తరతరాలుగా మన పెద్దలు మనకి ఏం చెప్తూ వచ్చారు? ఆ ప్రగాఢమైన నమ్మకంతోనే మొదలుపెడదాం. అవును, మన నమ్మకమేంటంటే ఆ ఒక్కరోజు వైకుంఠ ఏకాదశి రోజున సాక్షాత్తు స్వర్గద్వారాలు తెరుచుకుంటాయట. ఆ రోజు భక్తితో, శ్రద్ధతో ఎవరుంటారో వాళ్లకి నేరుగా ముక్తి లభిస్తుందని, పుణ్యలోకాలు దక్కుతాయని మనకు తరతరాలుగా వస్తున్న ఒక బలమైన విశ్వాసం.
మరి ఆ రోజున మనం ఏం చేస్తాం? కఠినంగా ఉపవాసం ఉంటాం, రోజంతా భగవంతుడి నామాన్ని స్మరించుకుంటూ ఉంటాం, గుడికి వెళ్ళి ఆ పవిత్రమైన ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకుంటాం. ఇవన్నీ మనకు తెలిసినవే, మనం చాలా శ్రద్ధగా పాటిస్తాం కూడా. కాని అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఈ ఆచారాల వెనుక మనకు తెలియని మరో అర్థముంది.
ఈ విషయాన్ని అర్థం చేసుకోడానికి మనం రాఘవ అనే ఒక భక్తుడి కథలోకి వెళ్దాం. అతని కథ మనందరి కథే. అతని మనస్సులో వచ్చిన సందేహమే బహుశా మనలో చాలామందికి వచ్చుంటుంది. అతని ప్రయాణమే ఈరోజు మన విశ్లేషణకు దారి చూపుతుంది. ఈ రాఘవ ఉన్నాడే, ప్రతి ఏటా వైకుంఠ ఏకాదశిని ఎంతో నిష్టగా ఆచరించేవాడు. ఉపవాస దీక్షలో ఏమాత్రం తేడా రానియడు. ఉత్తరద్వార దర్శనం అస్సలు మిస్సవడు. తను చేసే ఈ పనులే తనని నేరుగా మోక్షానికి తీసుకెళ్తాయని బలంగా నమ్మాడు. కాని అతని నమ్మకం ఎంతవరకు నిలబడింది? అయితే ఇన్ని చేస్తున్నా అతని మనసులో ఒకటే ప్రశ్న రోజూ తొలిచేసేది. ఏళ్ల తరబడి ఇన్ని వ్రతాలు చేస్తున్నాను, పూజలు చేస్తున్నాను, కాని నాలో కోపం తగ్గట్లేదు, అసహనం పోవట్లేదు, భయం నన్ను వదలట్లేదు. మరి నాకు నిజంగా వైకుంఠంలో చోటు దొరుకుతుందా అని? చూడండి, ఇదే అతని వేదన. మనందరి శోధనకు ఇదే కేంద్రబిందువు. రాఘవ మదిని తొలిచిన ఆ ప్రశ్నకు సమాధానం ఎక్కడో లేదు. ఈ పండగలో మనం పాటించే ప్రతి ఆచారం వెనుక, ప్రతి పదం వెనుకో ఉన్న అసలైన అర్థంలోనే దాగి ఉంది. పదండి, ఆ ఆధ్యాత్మిక రహస్యాల తలుపుల్ని ఒక్కొక్కటిగా తెరుద్దాం. మొట్టమొదట అసలు వైకుంఠం అంటే ఏంటి? చాలామంది అనుకున్నట్టు అది ఎక్కడో ఆకాశంలో ఉండే ఓ బంగారు లోకమా? కాదు. ఆ పదాన్ని విడదీసి చూద్దాం. వై అంటే లేనిది, కుంఠ అంటే దుఃఖం, బాధ, కొరత. అంటే ఏ బాధ లేని స్థితి అన్నమాట.
ఇది బయట ఉండే ప్రదేశం కాదు, మన మనస్సులో ఉండే స్థితి. ఎప్పుడైతే మనస్సులో కోపతాపాలు, వికారాలు, బాధలన్నీ పోయి పరిపూర్ణమైన శాంతి నెలకొంటుందో ఆ స్థితే నిజమైన వైకుంఠం. దాన్నే మనం సత్యయుగమంటాం, స్వర్గమంటాం. ఇక ఏకాదశి అనే పదం తీసుకోండి. చాలా చాలా ఆసక్తికరమైనది. ఏకాదశి అంటే 11, కరెక్టే. కాని దీనికి రెండు అద్భుతమైన అంతరార్థాలున్నాయి. మొదటిది 1 + 10. ఇక్కడ 1 మన మనసు అయితే 10 ఎంతో తెలుసా? మనకున్న 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు. ఈ 10 ఇంద్రియాలని మనసు తన అదుపులోకి తెచ్చుకోవడమే నిజమైన ఏకాదశి వ్రతం. ఇక రెండో అర్థం ఇంకా లోతైనది. 1 + 1. ఇక్కడ ఒక ఒకటి జీవాత్మ అయితే మరో ఒకటి సాక్షాత్తు పరమాత్మ. ఈ జీవాత్మ పరమాత్మలు ఏకమవ్వడమే, ఆ అద్వైత స్థితిని చేరడమే అసలైన ఏకాదశి.
మరి ఉపవాసం సంగతేంటి? ఉపవాసం అంటే మనమేమనుకుంటాం? రోజంతా ఏమీ తినకుండా ఉండటం అంతే కదా. కాని అసలు అర్థమది కాదు. ఉపవాసం. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించడం. ఎవరికి దగ్గరగా నివసించడం? భగవంతుడికి. అంటే కేవలం కడుపుని ఖాళీగా ఉంచడం కాదు, మనసుని నిరంతరం భగవంతుడి స్మరణతో నింపి ఆయనకు మానసికంగా దగ్గరగా ఉండటమే నిజమైన ఉపవాసం. ఇప్పుడు మనం ఓ అద్భుతమైన ప్రతీక గురించి మాట్లాడుకుందాం. అదే మనలో ఉన్న వికారాలపై ఆధిపత్యం సాధించడం. దీనికి ఇంతకన్నా గొప్ప ఉదాహరణ ఉంటుందా? సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఆ ఆదిశేషుడు మీద పడుకున్న స్వరూపం. ఆ చిత్రంలోనే ఓ గొప్ప సత్యం దాగుంది.
మనం ఎన్నోసార్లు చూసి ఉంటాం, పాలసముద్రంలో 1000 పడగల ఆదిశేషుడి మీద శ్రీమన్నారాయణుడు ఎంత ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడో. ఆలోచించండి, అంత భయంకరమైన విషపూరితమైన పాము మీద అంత నిశ్చింతగా ఎలా ఉండగలరు? అసలు ఆ చిత్రం మనకి ఏం చెప్పాలనుకుంటోంది? దాని వెనుకున్న ఆధ్యాత్మిక రహస్యమేంటి?
మన శాస్త్రాలేం చెప్తున్నాయంటే ఆ ఆదిశేషుడు వేరెక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. అది మనలోని 5 ప్రధాన వికారాలకు ప్రతీక. అవే కామం, క్రోధం, లోభం, మోహం, అహంకారం. ఇవి 5 తలల పాములాంటివి. మన శాంతిని, మన ఆనందాన్ని కాజేసే విషపూరితమైన శత్రువులు. ఇప్పుడు ఆ చిత్రాన్ని మళ్ళీ ఊహించుకోండి. బయటికి కనిపించేది స్వామి పాము మీద పడుకోవటం. కాని దాని అసలు అర్థమేంటంటే ఒక ఆత్మ తనలో ఉండే ఈ 5 వికారాలనే పాముపై పూర్తి విజయం సాధించి వాటి విషానికి లొంగిపోకుండా వాటినే ఒక పరుపులా చేసుకుని వాటిమీద ప్రశాంతంగా, ఆనందంగా విశ్రమించడం. ఎంత అద్భుతమైన భావన కదా ఇది! మన జీవితానికి ఎంత గొప్ప లక్ష్యం!
ఈ సత్యాలన్నీ ఒక్కొక్కటిగా అర్థమవుతుంటే రాఘవకు తన ప్రశ్నలకు సమాధానం దొరకడం మొదలైంది. తాను వెతుకుతున్న వైకుంఠం ఎక్కడో బయట లేదని, అది తనలోనే ఉందని బోధపడింది. మరి ఆ జ్ఞానోదయం అతన్ని ఎలా మార్చిందో చూద్దాం.
అవును, గుడిలో మనం చూసే ఆ ఉత్తరద్వారం కేవలం ఒక ప్రతీక మాత్రమే. నిజమైన వైకుంఠద్వారం రాళ్లతో, బంగారంతో కట్టింది కాదు. అది మనలోనే ఉంది. మన బుద్ధిలో తెరుచుకోవాల్సిన జ్ఞాననేత్రం అదే. ఎప్పుడైతే మనసులోని అజ్ఞానమనే చీకటి తొలగిపోయి ఆత్మజ్ఞానమనే వెలుగు వస్తుందో, అప్పుడు ఆ ద్వారం దానంతట అదే తెరుచుకుంటుంది. ఆ వెలుగులో కనిపించేదే అసలైన వైకుంఠం.
ఈ సత్యం తెలిసాక రాఘవ జీవితం పూర్తిగా మారిపోయింది. అప్పటికప్పుడు ఒక దృఢమైన ప్రతిజ్ఞ చేసుకున్నాడు. ఈ రోజునుంచి నేను త్యజించేది ఆహారాన్ని మాత్రమే కాదు, నాలోని కోపాన్ని, నాలోని చెడు ఆలోచనల్ని కూడా త్యజిస్తాను. నా 10 ఇంద్రియాల్ని నా అదుపులో ఉంచుకుంటాను. చూడండి, అప్పుడు మొదలైంది అతని అసలైన ఏకాదశి వ్రతం.
అలా ఎప్పుడైతే అనుకున్నాడో ఆ క్షణం నుంచి రాఘవులో అద్భుతమైన మార్పు. అతని కోపం స్థానంలో శాంతి వచ్చింది. అశాంతి స్థానంలో ప్రశాంతత వచ్చింది. అప్పుడు కలిగిందతనికి అసలైన జ్ఞానోదయం. ఓహో, నా మనసులో శాంతి, పవిత్రత ఉన్నప్పుడు నేను ఇంట్లో ఉన్నా, అడవిలో ఉన్నా, ఎక్కడ ఉంటే ఏంటి? అదే కదా నాకు వైకుంఠం.
అందుకే వైకుంఠ ఏకాదశి అసలు ఉద్దేశ్యం కేవలం ఉపవాసం ఉండటమో గుడికి వెళ్లటమో కాదు. మన ఆత్మ అనే వజ్రం మీద కాలక్రమేణా ఎన్నో వికారాలు అనే తుప్పు పట్టేస్తుంది. ఆ తుప్పుని పరమాత్మ స్మరణ అనే నిప్పుతో కాల్చివేసి ఆత్మను మళ్లీ స్వచ్ఛంగా, పవిత్రంగా ప్రకాశింపజేయడమే ఈ పండుగ వెనుక ఉన్న అసలైన పరమార్థం.
చూశారుగా, మనం వైకుంఠం కోసం ఎక్కడెక్కడో వెతుకుతాం. కాని ఈరోజు మనం తెలుసుకున్న సత్యమేంటి? ఆ శాంతిధామాన్ని, ఆ వైకుంఠాన్ని మన జీవితంలోనే, మన మనసులోనే మనం సృష్టించుకోవచ్చు. మరి మన జీవితాన్ని కూడా ఒక వైకుంఠంగా మార్చుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా?
ఎవరైతే ఇలా చక్కని అర్థవంతమైన పరమార్థాన్ని కలిగిన వైకుంఠ ఏకాదశిని జరుపుకుంటారో వారికి దైవానుగ్రహం, కటాక్షం, వైకుంఠ ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. భగవంతుని యథార్థ పరిచయంలో వారిపై మనస్సు, బుద్ధి ఏకాగ్రం చేసే రాజయోగ సాధన కోసం ప్రజాపిత బ్రహ్మాకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం స్థానిక కేంద్రానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రవేశం ఉచితం. ఈ అవకాశం ఇప్పుడు లేకున్నా మరెప్పుడు లేదు.